ఫిబ్రవరి నుండి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లోనైనా కనీసం అంగన్వాడీలకు ఇచ్చిన హామీ మేరకు తప్పకుండా వేతనాలు పెంచాలి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు సమాజంలో పేద పిల్లలు, గర్భిణీలు, బాలింతలు, చిన్న పిల్లలకి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలు సేవలు అందిస్తూ ఉన్నారు. ఇలాంటి కీలక పథకంలో పనిచేస్తున్న అంగన్వాడీలకి 2019 నుండి నయా పైసా వేతనాలు పెరగలేదు. ఈ కాలంలో నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, కుటుంబ అవసరాలు పెరిగినాయి. ఈరోజు అనేక సమస్యలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రోజుకి కూడా కేవలం వర్కర్లకి 11,500, హెల్పర్లు మినీలకి ఇస్తుంది 7,000 రూపాయలు మాత్రమే. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని చెప్పేసి గత ప్రభుత్వం ఆధ్వర్యంలో 42 రోజుల పాటు చారిత్రాత్మకమైన సమ్మె నిర్వహించాం. ఈ సందర్భంగా ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ, కూటమిలో ఉన్న మంత్రివర్గం కానీ, ఎమ్మెల్యేలు కానీ అనేక మంది అంగన్వాడీ శిబిరాల దగ్గరకు వచ్చి తప్పకుండా మీకు అన్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే వెంటనే మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చారు. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరంన్నర పూర్తయిపోయింది. ఈ సంవత్సరాల కాలంలో అనేక సార్లు అధికారులు రిప్రజెంటేషన్లు ఇస్తూ ఉన్నాం, అట్లనే మంత్రులు, ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, మెయిల్ ద్వారా పంపిస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం కొన్ని అరాకొరా జీవోలు ఇవ్వటం తప్పనిచ్చి ప్రధానమైన డిమాండ్ ఈరోజు వేతనాల సమస్య నేటికి పరిష్కారం కాలేదు. అందుకని ఈ బడ్జెట్ సమావేశాల్లో అయినా తప్పకుండా అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు 2022లోనే సుప్రీంకోర్టు అంగన్వాడీలందరూ గ్రాట్యుటీకి అర్హులేనని చెప్పేసి తీర్పిచ్చింది. మన రాష్ట్రంలో కూడా జీవో ఇచ్చారు, కానీ నిర్దిష్టమైన గైడ్ లైన్స్ రూపొందించలేదు. ఈరోజు డిసెంబర్ నుండి చాలామంది అంగన్వాడీలు రిటైర్డ్ అవుతూ ఉన్నారు, ఎటువంటి గైడ్ లైన్స్ రూపొందించలేదు. అందుకని వెంటనే గైడ్ లైన్స్ రూపొందించాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ కాలంలో చాలా అనేక పోరాటాల ఫలితంగా మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మారుస్తూ జీవో వచ్చింది, సంతోషం. కానీ ఈ రోజుకి కూడా మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ఇంకా చాలామంది అప్గ్రేడ్ కాకుండా 10th class పూర్తయిన వాళ్ళు ఉన్నారు. అలానే కొంతమంది 10th class లేని కారణంగా అప్గ్రేడ్ కాలేదు. ఎటువంటి మినహాయింపులు లేకుండా ఈరోజు వర్కర్లు హెల్పర్ పని 10 సంవత్సరాలు 15 సంవత్సరాల పాటు మినీ వర్కర్లు పని చేస్తూ ఉన్నారు. సెంటర్ నడిపే అనుభవం కూడా ఉంది. అందుకని వాళ్ళందరినీ కూడా మినీలు మెయిన్గా అప్గ్రేడ్ చేయాలి, వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాం. అట్లనే ఈరోజు సూపర్ 6 పేరుతోటి రాష్ట్రం అంతా అర్హులైన వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పేసి చాలా ఆర్భాటంగా ప్రకటనలు చేస్తున్నారు. కానీ అంగన్వాడీ మహిళలకి ఈరోజు వచ్చే అతి తక్కువ వేతనమైనా మీరంతా ప్రభుత్వ ఉద్యోగులు అనే పేరుతోటి ఈరోజు వాళ్ళ పిల్లలకి స్కాలర్షిప్లు రావట్లేదు. అట్లనే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా కనీసం సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు.
రేషన్ కార్డులు ఇవ్వని పరిస్థితి కనపడతా ఉంది. వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే అదనంగా రేషన్ కార్డు ఇవ్వట్లేదు. అందుకని ఎటువంటి మినహాయింపులు లేకుండా ఈరోజు వర్కర్లు, హెల్పర్లు అందరికీ కూడా సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లనే హెల్పర్లు ఉన్నారు. హెల్పర్లకి సేమ్ సెంటర్ అయితే ప్రమోషన్లు ఇచ్చే జీవో ఉంది. ఈ జీవోను కూడా ఈరోజు అడ్డుకొని కొన్ని చోట్ల అక్కడక్కడ రాజకీయ నాయకులు హెల్పర్లకు ప్రమోషన్ రాకుండా ఈరోజు అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ రాజకీయ జోక్యానికి అతీతంగా హెల్పర్ల ప్రమోషన్కి కూడా గైడ్ లైన్స్ రూపొందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లనే ఇప్పటికీ 164 సూపర్వైజర్ పోస్టులు పెండింగ్లోనే ఉన్నాయి. అట్లనే మే నెలలో సెలవులు ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించిన ఇంతవరకు జీవో రాలేదు. పిల్లలకి మెనూకి సంబంధించి ఎప్పుడో 2016లో నిర్ణయించిన మెనూని ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. అందుకని మెనూ పెంచాలని, ఆ మెనూ రేట్లు పెంచాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు ఫ్రీ స్కూలు పిల్లలు తగ్గిపోతున్నారు. దీనికి కారణం అంగన్వాడీలుగా చూయిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఫ్రీ స్కూల్ బలోపేతం కోసం కావలసిన చర్యలు ప్రభుత్వం వైపు నుంచి చేయట్లేదు. స్థానికంగా మౌలిక వసతులు సెంటర్ పరిధిలో ఉండట్లేదు. అట్లనే ఫ్రీ స్కూలుకు సంబంధించి ఈరోజు అందరి పిల్లలకి తల్లికి వందనం అమలు చేసినట్లుగా అంగన్వాడీ పిల్లలకు కూడా ఏదో ఒక ప్రోత్సాహం ఇవ్వాలి. ఆ విధంగా ప్రత్యేక ప్రోత్సాహం ఇవ్వటం ద్వారా అంగన్వాడీ ఫ్రీ స్కూల్ కూడా బలోపేతం కావటానికి అవకాశం ఉండిద్ది. అందుకని ఆ దృష్టితో ప్రభుత్వం ఆలోచించి అంగన్వాడీ సెంటర్ల బలోపేతానికి ఈ బడ్జెట్లో నిధులు పెంచాలి, అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కనుక అంగన్వాడీలు నిర్లక్ష్యం చేస్తే పెద్ద ఎత్తున దశల వారీగా మరొక పోరాటానికి అంగన్వాడీలు సిద్ధమవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. Subbaravamma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.